శక్తిని పెంచే వినాయకుడి గురించి ఎప్పుడైనా విన్నారా? మనం చూస్తున్నది అదే దొడ్డ గణపతి దేవాలయం అంటారు. ఇది బెంగళూరులో ఉంది. కన్నడంలో దొడ్డ అంటే పెద్ద అని అర్థం. పేరుకు తగ్గట్టే దేవాలయంలో పెద్ద గణపతి శిలా విగ్రహం ఉంది. ఇది ఏకశిలా విగ్రహం. బెంగళూరు నగరానికి దక్షిణ ప్రాంతంలో ఉన్న బసవ గుడికి దగ్గరలో ఈ వినాయక ఆలయం ఉంది. ఈ దొడ్డ గణపతి ఆలయాన్ని బెంగళూరును తీర్చిదిద్దిన కెంపెగౌడ నిర్మించారు. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఒకసారి కెంపెగౌడ ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉండగా పెద్ద పెద్ద రాళ్ళు గుట్టలతో కనిపించాయట. అందులో ఒక దాని మీద వినాయక ప్రతిమను చూసి వెంటనే శిల్పులను రప్పించి ఒక పెద్ద రాతి మీద విగ్రహాన్ని మలచమని ఆజ్ఞాపించారంట. అప్పుడు ఆ మలచిన గణపతి ఈ రోజు మనం చూస్తున్న దొడ్డ గణపతి. ఇక్కడ ఆలయ గోపురం, దేవాలయం కూడా ప్రత్యేకతను సంతరించుకుంది. బెంగళూరు వచ్చే ప్రతి ఆధ్యాత్మిక పర్యాటకుడు దొడ్డ గణపతి ఆలయం, బసవన్న గుడిని దర్శించకుండా వెళ్లరు. దేవాలయంలో దొడ్డ గణపతి ఏకశిలా విగ్రహం పద్దెనిమిది అడుగులు పొడుగు, పదహారు అడుగుల వెడల్పు ఉంటుంది.
ఈయన్ను
సత్య గణపతి అని, శక్తి గణపతి అని కూడా పిలుస్తారు. అంతేకాదు ఇంకో చరిత్ర కూడా ఉంది. ఈ ఆలయం కుడివైపు క్రమంగా పెరుగుతూ ఉంటుందంట. భక్తులు ఇది దేవుని మహిమగా చెప్తారు. బెంగళూరు నుంచే కాదు, కర్ణాటక నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీగా భక్తులు వచ్చి దేవుడికి దర్శించుకొని తమ కోరికలు తీర్చుకుంటారు.